అందరికీ నమస్కారం. మరొకసారి ఈరోజు నంద్యాల నుంచి రేణిగుంట వెళ్లే డెమో ట్రైన్లో సంక్రాంతి కావడంతో దాదాపుగా నంద్యాలలోనే 100% కంటే కూడా ఎక్కువ కూడా ఈరోజు ప్రయాణికులు ప్రయాణించడం జరుగుతుంది. గతంలో చాలాసార్లు కూడా దీంట్లో టాయిలెట్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారస్తులు మరియు సీనియర్ సిటిజన్స్ చూస్తున్నాం. కాబట్టి మరోసారి అధికారులు ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ప్రజల మౌలిక వసతులను కల్పించడం ప్రభుత్వాల బాధ్యత కాబట్టి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నేను నంద్యాల రైల్వే స్టేషన్లో ఇప్పుడు ఎర్రగుంట్ల డెమో ట్రైన్లో ఉన్నాను. ఇక్కడ లేడీస్కి అండ్ పెద్దవాళ్ళకి చాలా ప్రాబ్లంగా ఉంది. Because of bathrooms లేవు. ఇలానే ఉంటే చాలా ప్యాసింజర్స్కి ఇబ్బంది అవుతుంది. ఈ ప్రాబ్లమ్ని మీరు బేస్ చేసుకొని ట్రైన్స్లో బాత్రూమ్స్ ప్రొవైడ్ చేయడం చాలా మంచిది. సో దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది ప్యాసింజర్స్కి, చూసుకోండి.
అందరికీ నమస్కారం. మేము నంద్యాల టు రేణిగుంటకు కంటిన్యూస్గా వెళ్తూ ఉంటాము. ట్రైన్లో వాష్రూమ్ ఫెసిలిటీ లేనందున చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆడవాళ్ళు, పిల్లలకి చాలా కష్టంగా ఉంది. చిన్నపిల్లలు అయితేనేమి, ముసలి వాళ్ళు అయితేనేమి, లేడీస్కి చాలా ప్రాబ్లం ఉంది. ఎంత వీలైతే అంత తక్షణం దీంట్లో వాష్రూమ్ అలర్ట్ చేయాలని పైన పెద్దల ఆఫీసర్లందరికీ మేము మనవి చేసుకుంటున్నాము.